Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో ఫుడ్ business స్టార్ట్ చేయాలనుకునే ఔత్సాహిక వ్యాపారవేత్తల కోసం ఎటువంటి చెఫ్ అవసరం లేకుండా కేవలం 2,49,000 ఇన్వెస్ట్మెంట్తో ఫుడ్ కోర్ట్ franchise సెటప్ను ఆఫర్ చేస్తున్న ప్రముఖ కంపెనీ గురించి, ఆ కంపెనీ ఆఫర్ చేసే franchise business opportunity గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఈ వీడియోను చూస్తున్న వారు ఇప్పటివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఫుడ్ business స్టార్ట్ చేయాలనుకునే వారికి అన్ని రకాలుగా ఉపయోగపడే franchise you snacks. మీరు ఎన్నో రకాల ఎన్నో కంపెనీల ఫుడ్ కోర్ట్ బిజినెస్లను చూసి ఉంటారు. కానీ u snacks వంటి యూనిక్ ఫుడ్ బిజినెస్ను మీరెక్కడా చూసి ఉండరు. అలాగే u snacks food బిజినెస్కి ఎటువంటి చెఫ్, స్కిల్డ్ లేబర్ రిక్వైర్మెంట్ అవసరం లేదు. కంపెనీ యొక్క సెంట్రల్ కిచెన్ నుండి అవుట్లెట్కి మెనూ ఐటమ్స్ సప్లై చేయబడతాయి. ఈ u snacks food కోర్ట్లో ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ మరియు కాంటినెంటల్ ఫుడ్తో కలిపి షేక్స్, మాక్టైల్స్ ఉన్నాయి. ఇక ఈ u snacks company strengths విషయానికొస్తే, ఈ కంపెనీకి దాదాపు 2000 స్క్వేర్ ఫీట్లో సొంత సెంట్రల్ కిచెన్ ఉంది. అలాగే 20 ఏళ్ల అనుభవం, వావ్ మోమోస్, బెల్ పోస్టో వంటి ఎన్నో బ్రాండ్లకు క్వాలిటీ మేనేజ్మెంట్ అండ్ రెసిపీ డెవలపర్గా పనిచేసిన చెఫ్ను కలిగి ఉన్నారు. ఇంకా క్రూజర్లో 10 సంవత్సరాలు, 35 కంట్రీల్లో పనిచేసిన అనుభవం కూడా ఉంది. అదేవిధంగా FSSAI మరియు నేషనల్ సర్టిఫికేట్ పొందిన ఫుడ్ రెసిపీస్ కలిగి ఉంది ఈ కంపెనీ. ఈ కంపెనీ స్ట్రాంగ్ మార్కెటింగ్ టీంను కలిగి ఉంది. అలాగే ఎక్కడా లేని విధంగా 24 గంటల వ్యవధిలో ఫుడ్ సప్లై చేసేలా కోల్డ్ చైన్ మేనేజ్మెంట్ ఉంది. ఎటువంటి స్కిల్ లేబర్ అవసరం లేని business కాన్సెప్ట్ ఇది. U snacks food కోర్ట్లో మెనూ కూడా చాంతాడంత కాకుండా సులభంగా మేనేజ్ చేసుకునేలా ఉంటుంది. సాధారణంగా ఎంత పెద్ద మెనూ ఉంటే అంత పెద్ద business అవుతుంది అనే ఒక అపోహ చాలా మందిలో ఉంటుంది. కానీ పెద్ద పెద్ద బ్రాండ్లుగా ఉన్న మెక్డొనాల్డ్స్, KFC, burger king లాంటి వాటిల్లో మెనూ తక్కువగానే ఉంటుంది. తక్కువ డిషెస్ ఉండడం వలన ఇన్వెంటరీ మేనేజ్ చేయడం సులభంగా ఉంటుంది. అలా కాకుండా 100, 150 అంటూ మెనూ ఉంటే దాని ఇన్వెంటరీ మేనేజ్ చేయడం ఒక పెద్ద ఛాలెంజ్. అంతేకాకుండా పెద్ద మెనూను రెడీ చేయాలంటే వర్కర్స్ కూడా ఎక్కువ మంది అవసరమవుతారు. ఇక u snacks franchise investment విషయానికొస్తే, కంపెనీ కేవలం 2,49,000 ఇన్వెస్ట్మెంట్తో ఫ్రాంచైజీను సెటప్ చేస్తుంది. ఎటువంటి రాయల్టీ కంపెనీకి చెల్లించిన అవసరం లేదు. సాధారణంగా మార్కెట్లో ఇతర కంపెనీల food franchise అంటే కనీసం 7 లక్షలకు పైనే ఉంటుంది. కానీ ఈ కంపెనీ చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఫుడ్ franchise కాన్సెప్ట్ను డిజైన్ చేసింది. ఇక u snacks franchise తీసుకోవడానికి రిక్వైర్మెంట్స్ విషయానికొస్తే 200 స్క్వేర్ ఫీట్ కమర్షియల్ ఏరియా కావాల్సి ఉంటుంది. వాటర్ కనెక్షన్ కావాల్సి ఉంటుంది. 3 ఫేజ్ పవర్ సప్లై ఉండాలి. మినిమం పార్కింగ్ స్పేస్ ఉండాలి.
ప్రస్తుతానికి ఈ u snacks company తెలంగాణలో ఉమ్మడి జిల్లాలైన హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్, ఖమ్మం, మెదక్, మహబూబ్ నగర్, నల్గొండ, నిజామాబాద్ మరియు కరీంనగర్ జిల్లా కేంద్రాల్లోనే ఫ్రాంచైజీలను ఇస్తున్నారు. ఆసక్తి కలవారు ఈ franchise ఆపర్చునిటీని ఉపయోగించుకోవచ్చు. ఇప్పటికే బ్రాండ్ ఓన్డ్ అవుట్లెట్స్ శంషాబాద్, ఉప్పల్, వరంగల్లో ప్రారంభమయ్యాయి. ఈ అనుభవంతో franchise అవకాశాన్ని ఇస్తున్నారు. ఇక franchise తీసుకున్న వారికి కంపెనీ నుండి వచ్చే బెనిఫిట్స్ విషయానికొస్తే, కంపెనీ వారు కిచెన్ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తారు. 1 మంత్ స్టార్టప్ ఇన్వెంటరీ ఇస్తారు. దీంతో 1 లక్ష రూపాయల రెవెన్యూ business అవుతుంది. ఇంకా signage boards, outlet interior branding మరియు ఎక్స్టీరియర్ బ్రాండింగ్ ఐటమ్స్ను కంపెనీ వారిస్తారు. అలాగే మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తారు. మీకు కానీ మీ తరపున వ్యక్తికి గానీ సెంట్రల్ కిచెన్లో మరియు అవుట్లెట్లో ట్రైనింగ్ ఇస్తారు. Kitchen tour for customers and kitchen hygiene maintenance అనే విషయాలపై ట్రైనింగ్ ఇస్తారు. మీకు ఈ u snacks franchise వివరాలపై ఏమైనా సందేహాలుంటే కంపెనీ వారిని సంప్రదించండి. ఈ స్క్రీన్లో కనిపిస్తున్న కంపెనీ వారి ఫోన్ నంబర్స్ ద్వారా వారిని సంప్రదించండి. ఫోన్ నెంబర్ కాల్ వెయిటింగ్ లేదా బిజీ వచ్చినా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. U snacks office address: flat number 101, RK Shyamala Nilayam, opposite Raghavendra tiffin centre, beside Chaitanyapuri metro station, Thyagaraya Nagar, Kothapet, Hyderabad 500035. Phone numbers 7032844146. Website www.usnacks.co.in. ఇంతే friends, U snacks franchise business గురించిన వివరాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.